మీరు ఎంత కష్టపడినా మీరు ఆశించిన విజయం మీకు రాకపోవడమే కాకుండా మీరు చేసే ప్రతి పనిలోనూ ఎప్పుడూ ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుందా? అయితే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇప్పుడు వచ్చే vinayaka chavithi రోజున పూజ చేయండి, ఫలితాలు మంచిగా వస్తాయి. మనకు తెలుసో తెలియకుండానో మన ఇంట్లో మనకంటే చిన్నవారిని లేదా సాధు సన్యాసులను బాధ పెట్టడం వల్లే మనం చేసే పనుల్లో సరైన ఫలితాలు రావు అని కర్మ వివేకం వంటి పురాతన రహస్య శాస్త్రములలో వివరించబడింది. ఆ దోషం పోవాలంటే vinayaka chavithi రోజున తెల్లవారుజామునే లేచి శరీరమంతా నువ్వుల నూనెతో నలుగు పెట్టుకుని శుభ్రంగా స్నానం చేయాలి. ఆ తరువాత కుంకుమ రాసిన మట్టి వినాయకుని విగ్రహాన్ని అక్షంతులు చల్లిన ఉమ్మెత్తు ఆకుల మీద ప్రతిష్ఠించాలి. స్వామివారికి ఎరుపు రంగు పూలమాలతో పాటు జంధ్యాన్ని కూడా అలంకరించి ఉలవలు, పాలతో తయారు చేసిన ఉండ్రాలను మరియు బీట్రూట్ హల్వాను నైవేద్యంగా సమర్పించాలి. ఓం హరసురవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఆ విఘ్నేశ్వరుడికి పూజ చేయాలి. పూజ పూర్తయ్యాక ఈ ప్రసాదాలను పేదలకు అలాగే మోగా చెవుడు లాంటి లోపాలు ఉన్న వారికి పంచండి. అలా చేయడానికి అవకాశం లేని వారు ఆరు బయట ఉన్న మొక్కల మొదట్లో వేయడం ద్వారా చిన్న చిన్న క్రిమికీటకాలు వాటిని తినడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఆ రోజు ఎవరైనా ఒక పిల్లవాడికి వస్త్రదానం చేసి మీ దగ్గరలో ఉన్న వినాయకుడి మండపం వద్ద మీకు చేతనైన సేవ చేయండి. ఫలితాలు ఎంత గొప్పగా ఉంటాయో మీకే తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.